నిన్నటిది ఇవాళది కలిపి పెట్టానండి వీడియో, చూసి లైక్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల నా వీడియోస్ షేర్ అవుతాయండి అందరికీ. ఆదివారానికి సోమవారానికి కలిపి పెట్టాను, చూడండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే టైము తెల్లవారి నుండి తీయలేదండి, షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాము, చూడండి. మేము పెట్టేసరికి చూసే ఉంటారు. ఇప్పుడు టైం అయితే 20 నిమిషాలు తక్కువ 10 అయ్యిందండి. మా చిన్నమ్మాయి అయితే పడుకుంది, పెద్దమ్మాయి అయితే ఇది ఇక్కడ రెడీ అయిపోయింది. మా చిన్నమ్మాయి రెడీ అయ్యి పడుకుంది. నేనైతే ఇంట్లో పని చేస్తున్నానండి. ఇక ఈ గిన్నెలన్నీ తోమాలి, దేవుడి సామాన్లు, ఇల్లంతా తడిగుడ్డ పెట్టాలి, తర్వాత కొళాయి వస్తే నీళ్ళు పట్టాలి. కొళాయి అయితే ఇంకా రాలేదు. చికెన్ అయితే మా వారు తెచ్చారండి. వంట చేసినప్పుడు మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాము, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే వంట చేస్తున్నారు, చూపిస్తా.
నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేశానండి. ఇదైతే చికెను కూర వండుతున్నాను. ఇదైతే బిర్యానీ తాలింపు పెట్టాను, వాటర్ మరుగుతుంది. ఇదైతే బాస్మతి బియ్యం అండి, నానబెట్టుకున్నాను. ఇందాక రైస్ అయితే కొద్దిగా ఉంది. రసం అండి, మా చిన్నమ్మాయి కంపల్సరీగా ఉండాలి, రాత్రికి కూడా సరిపోద్దని చెప్పేసి పెట్టాను. మా చిన్నమ్మాయి అయితే అక్కడ ఉందండి.
పూజీ హాయ్ చెప్పు.
వంట అంతా చేసేసరికి టైం అయితే 12:30 అయిందండి. చూపిస్తాను. బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ చేశాను. Chicken curry. ఇప్పుడైతే తినేయడమే. మా లంచ్ అయితే ఇదండి. కొద్దిగా రైస్ ఉంది, రసం ఉన్న చూపించాను కదా, దీంతో అడ్జస్ట్ అయిపోవడమే. మా పూజీ లల్లి ఆడుకుంటుండ్రు, ఆడిస్తుంది. పూజీ హాయ్ చెప్పడం నేర్చుకుందండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
టైం అయితే 1:15 అయ్యిందండి. మా భోజనం అయితే అయిపోయింది. మళ్ళీ ఏమో షార్ట్ వీడియోలు చూస్తుంది. మా చిన్నమ్మాయి అయితే ఆడుతుంది. ఇలాంటి సౌండ్ పెట్టద్దు. తినేసాం కదండి, కొంతసేపు తర్వాత పడుకుండిపోతాము. మళ్ళీ సాయంత్రం వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే దీపం అయితే పెట్టేశానండి. ఏదో విధంగా తొందరగా లెగిసిపోతున్నాను. లెగిసి పనులన్నీ చేసేసరికి 6 అయ్యింది. ఇప్పుడే దీపం పెట్టానండి. దేవుడి పాటలు అయితే వేసుకున్నాను. తొందరగా లెగిసి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి అప్పుడైతే దీపం అనేది పెట్టేశానండి. 5 అయ్యింది లెగిసాను ఇవాళ. లెగిసిన తర్వాత పని అంత అయ్యాక ఇప్పుడు దీపం అయ్యింది, 6 అయిపోయింది. శుభ్రం చేస్తాడు గంట టైం పడుతుంది. బయట వాకలు చూపిస్తా. టైం అయితే పావుతక్కువ 7 అయ్యిందండి. మా పెద్దమ్మాయి అయితే ఇంకా పడుకొని లేగలేదు. చిన్నమ్మాయి అయితే 5:30 అప్పుడు లెగిసిపోయింది. లెగిసి అయితే ఆడుకుంటుంది బయట, చూపిస్తాను. ఇదైతే ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టాను, మరో పక్క ఏముంచి గోరుచిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. టిఫిన్ అయితే చేయలేదండి, వేడిగింజ అన్నం పెరుగన్నం తినేద్దాం అనేసి. స్కూల్ సెలవైనప్పుడు అయితేనే టిఫిన్లు చేస్తాను, ఎందుకంటే టిఫిన్ చేసుకొని ఉంటే క్యారేజ్కి టైం అయిపోద్ది. 8:30 కల్లా నాకు క్యారేజ్ అయిపోవాలి, తర్వాత పిల్లకి రెడీ చేయాలి కదా. చిన్నపిల్లని చూసుకొని చాలా కష్టమైపోతుంది. టిఫిన్లు అయితే చేయడం మానేశాను. పెరుగన్నం అయితే పెరుగన్నం, లేదంటే కొట్టు దగ్గరికి వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చేసుకుంటాం.
టిఫిన్ కొట్టుకు వెళ్ళి, లేదంటే శనివారం ఆదివారం మాత్రం టిఫిన్ చేయడానికే ట్రై చేస్తున్నాను. మామూలు అప్పుడు మాత్రం టిఫిన్ చేస్తే గిన్నెలు ఎక్కువైపోతాయి. తర్వాత పిల్లలిద్దరిని చూసుకొని రెడీ చేసుకొని టిఫిన్ చేయడం కష్టంగా ఉంది. అందుకే పెరుగన్నం అయితే పెరుగన్నం, టిఫిన్ తెచ్చుకోవడం కానీ చేస్తాము. మా చిన్న అమ్మాయిని అయితే చూపిస్తానండి. చెప్పు పూజీ. మరో పక్క వాషింగ్ మిషన్ అయితే వేసానండి, చూపిస్తాను. లల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి, క్యారేజ్ కట్టేసాను. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. చిన్నమ్మాయి అయితే పడుకుంది. టైం అయితే 9:10 అయ్యింది. మా వారైతే బజార్ చేసుకొచ్చారు కాయగూరలు. అవన్నీ సర్దేసరికి ఈ టైం అయ్యింది. అన్నీ సర్దాను. ఇక చెత్త ఇదంతా శుభ్రం చేయాలి. కొద్దిగా గిన్నెలు సర్దాలి, గిన్నెలు కొద్దిగా ఉన్నాయి తోమాలి. లల్లి ఏమో గోరుచిక్కుడుగా కూర తిన్నన్నదండి, మళ్ళీ పప్పు వండాను, కందిపప్పు అయితే వండాను. ఇప్పుడైతే వీడియో అనేది పెట్టేస్తానండి. నిన్నటి వీడియో కొద్దిగా తీసాను ఆదివారం ఉంది. ఇవాళ నుంచి ఉదయంది వ్లాగ్ తీసాను. ఈ రెండు కలిపి ఇప్పుడు పెడతాను. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీలైతే మధ్యాహ్నం షార్ట్ వీడియో తీయడానికి ట్రై చేస్తానండి. Bye bye.